Welcome to BNR properties. Present మనకు కేవలం 48 లక్షలకే ఒక ఇల్లు అమ్ముతున్నారండి. మనకు నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. మన ఇంటి ముందు వచ్చేసి మనకు 60 ఫీట్ రోడ్డు ఉంటుందండి. సో మనకు డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎలాంటి కమిషన్ లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. మా వీడియో కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది మేము క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతుంది. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకు ఆపోజిట్ రోడ్డు చూసుకోవచ్చు, 60 ఫీట్ రోడ్డు ఉంటుంది. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన indipendenthous అండి ఇది. ఇది వచ్చేసి కార్ పార్కింగ్. ఇది కార్ పార్కింగ్ అండి. మనకి ఇక్కడ వచ్చేసి బోర్ ఇచ్చారు. అలాగే ఇక్కడ వచ్చేసి సంప్ ఇచ్చారు. మనం చూసుకోవచ్చు. కార్ పార్కింగ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. Fall ceiling and fall ceiling lights ఇచ్చారు. మనకు ఫ్రంట్ సైడ్ కూడా చూసుకోవచ్చు, టైల్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. మనం హాల్లో కూడా చూసుకోవచ్చు అండి. మనకు చాలా నీట్గా ఉంటుందండి. మనకు ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ, ఫాల్ సీలింగ్ కలర్స్ కానీ చాలా నీట్గా డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో చూసుకోవచ్చు. దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే ఇక్కడ రైట్ సైడ్ నుంచి మనకు వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు ఇక్కడ సెల్ఫ్లు కూడా ఇచ్చారండి. ఇక్కడ చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేసిన indipendenthous అండి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ, ఎలాంటి కమిషన్ ఉండదండి. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇక్కడ వచ్చేసి మనకు వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మనం మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు. మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ సెల్ఫ్ల పక్కన ఇక్కడ వచ్చేసి విండో ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. దీంట్లో వచ్చేసి మనకు వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారు.
ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్లోకి ఎంటర్ అవుతుంటే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి పూజా రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్. టోటల్గా ఇల్లు వచ్చేసి 100 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిన indipendenthous అండి ఇది. కేవలం మనకు 48 లక్షలు మాత్రమే చెప్తున్నారు. 48 lakhs. మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. 2 BHK. మనకు ఇంటి ముందు వచ్చేసి మనకు 60 ఫీట్ రోడ్డు ఉంటుంది. హైదరాబాద్ ఉప్పల్ నుండి మనకు వరంగల్ వెళ్తుంటే ఔటర్ రింగ్ రోడ్డు దాటగానే మనకు ఘట్కేసర్ దగ్గర ఎన్ఎఫ్సి నగర్ ఉంటుందండి. ఇల్లు వచ్చేసి మనకు ఎన్ఎఫ్సి నగర్లో ఉంటుంది. ఎన్ఎఫ్సి నగర్లో ఉంటుంది. వరంగల్ హైవేకు మనకు 5 మినిట్స్లో రీచ్ కావచ్చు అండి ఇక్కడ నుండి. సో మనకు ఇది వరంగల్ హైవే అండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే మనకు యాదాద్రి అలాగే వరంగల్ వస్తుంది. సో మనకు ఇది లోన్ కూడా తీసుకోవచ్చు అండి. 50-60% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు ఇల్లు పైన. క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ అండి ఇది. కేవలం 48 లక్షలు చెప్తున్నారు. ఎన్ఎఫ్సి నగర్లో ఉంటుంది. సో మనకు దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో కొత్తగా డెవలప్ అవుతున్న ఏరియా అండి ఇది. ఇప్పుడిప్పుడే రేట్లు ఇంక్రీజ్ అవుతున్నాయి. ఎవరైనా ఈ టైంలో ఎవరైనా ఇల్లు కానీ అలాగే ఏదైనా ప్లాట్ కానీ తీసుకున్నట్లయితే మీకు ఫ్యూచర్లో మంచి రేటు, మంచి ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుందండి ఓపెన్ ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే. సో ఇదండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో indipendenthous కానీ ఓపెన్ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. అలాగే చాలా జెన్యూన్ ప్రాపర్టీస్ మేము ఇప్పిస్తాము. దయచేసి మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము చాలా వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తామని తక్కువ బడ్జెట్లో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంటికి సంబంధించిన ఓనర్ నెంబర్ వచ్చేసి మా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తామండి. డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి.